గత ఐదేళ్లుగా డీఎస్సీ విడుదల చేయకపోవడంతో నిరుద్యోగ యువత మొత్తం రోడ్డున పడ్డారని రాయలసీమ విద్యార్థి సమైక్య అధ్యక్షులు సీమకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లా వ్యాప్తంగా నిరుద్యోగులందరూ Democratic Youth Federation of India ఆధ్వర్యంలో స్థానిక కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. మెగా డీఎస్సీ వెంటనే విడుదల చేయాలంటున్న యువత నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
సంవత్సరాలుగా డిఎస్సి విడుదల చేయకపోవడంతో నిరుద్యోగులంతా పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ ఈ రోజు కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించే కార్యక్రమం పెట్టారు. మనం చూస్తున్నాం, కలెక్టర్ కార్యాలయం మీద ముట్టించిన నిరుద్యోగులంతా మొత్తం మహిళలు, మొత్తం నిరుద్యోగ యువతంతా ఇక్కడే మోహరించి ఉన్నారు. ప్రస్తుతం కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించి వాళ్ళంతా నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత ఐదేళ్లుగా తమకు ఉద్యోగం లేక రోడ్డున పడ్డామని, డిఎస్సిని విడుదల చేయకపోవడంతో తాము ఎంతో వ్యయ ప్రయాసాలు చదువుకున్న ఆ విద్య అంతా వృధా అయిపోతుందని చెప్పి నిరుద్యోగ యువత అంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించి మనం ఆర్వీఎస్ విద్యార్థి సంఘం అధ్యక్షుడు సీమ కృష్ణ గారితో కలిసి మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రస్తుతం సమస్య లేదు.
ఈరోజు మెగా డిఎస్సి విడుదల చేయాలని కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరుద్యోగుల సమక్షంలో ధర్నా చేస్తా ఉన్నాం. ఈరోజు నాలుగున్నర సంవత్సరాలు గడుస్తున్న ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ లేదు ఇంతవరకు. ఇంతవరకు మెగా డిఎస్సి ఇంతవరకు వదలలేదు. అందుకే నిరుద్యోగులం మొత్తం కలిసి ఈరోజు మెగా డిఎస్సి కోసం నిరసన దీక్ష అయితే చేపడతా ఉన్నాం. ఖచ్చితంగా అధికారులు స్పందించాలి, ముఖ్యమంత్రి స్పందించాలి. లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ అద్దాలు పగిలేంత వరకు మా వాయిస్ వినిపిస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.
భవిష్యత్తులో మరిన్ని ఎలాంటి ఉద్యమాలు చేపట్టబోతున్నారు?
భవిష్యత్తులో ఇది నిరసన మాత్రమే, ఇది నిరసన మాత్రమే. దీక్షలు చేస్తాం, నిరసన దీక్షలు చేస్తాం. విజయవాడకు వచ్చి అమరావతిలో మీ తాడేపల్లికి వచ్చి తాడేపల్లి హౌస్ దగ్గర కూడా నిరసన చేయడానికి నిరుద్యోగులు సంసిద్ధంగా ఉన్నాం.
ప్రస్తుతం చూస్తున్నాము మనం నిరుద్యోగ మహిళా యువత కూడా ఎంతో మంది ఉన్నారు. ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, మీ పేరు,
నా పేరు మాధవి, నేను కర్నూలు డిస్టిక్.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నేను మాది మారుమూల ప్రాంతం గువ్వలకుంట్ల అనే ఊరు నుంచి వచ్చాను. మేము ఇక్కడనే ఎన్నోళ్ళ నుంచి తిరుగుతున్నాం. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి నేను ప్రిపేర్ అవుతున్నాను డిఎస్సి కోసం. ఎన్నేళ్ళని చూస్తున్నాము, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని నమ్మకం పెట్టుకొని మేము ఉండాల్సిందే తప్పితే అసలుకి ఎన్ని చెప్పాడు పాదయాత్ర అన్నాడు, సరే అని నమ్మకంతో మేము ఓటేసి గెలిపిస్తే ఇంతవరకు కూడా లేదు. టెట్ అన్న టూ టైమ్స్ అంటే అదే అసలు లేదు. వన్ టైం టెట్ వదిలేసి ఇంకా అసలుకి మమ్మల్ని మర్చిపోయారు. అసలు మేము ఉన్నామని గుర్తిస్తున్నామా లేదా, అసలుకి మమ్మల్ని మేము ఇంతకీ ప్రజలలో మనుగడలో ఉన్నామా లేదా అనేది మాకు అసలు అర్థం కావటం లేదు. ఇంతవరకు కూడా మొన్ననే రీసెంట్ గా చేసాం కర్నూలులో, కర్నూలు నిన్న తిరుపతిలో జరిగింది, మొన్న అవనిగడ్డలో జరిగింది. అయినా కూడా ఇంచు కూడా ఈ రోజు కమిటీ, ఆ రోజు కమిటీ, ఈ రోజు సమావేశం, ఆ రోజు సమావేశం అని ఒక్క సమావేశం కూడా లేదు. అసలు ఇలా ఉంటే మాత్రం మా ఓటు హక్కు మేము సవినయంగా మేము ఉపయోగించుకుంటామని సవినయంగా చెప్తున్నాము. ఇలాగనే చేస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని కూల్ చేస్తామని శప- శపథం కూడా చేస్తున్నాము. అంతే.
అమ్మా, నీ పేరు చెప్పమ్మా.
ముంతాజ్.
ఊరు ఊరు ఏ ఊరు?
ఊరు కర్నూలు. ప్రతి ఏటా డిఎస్సి అని చెప్తున్నారు. ఇప్పుడు ఐదేండ్లు అవుతుంది, డిఎస్సి లేదు. ఐదేండ్ల నుంచి డిఎస్సి లేదు. ప్రతి ఏటా సిలబస్ మారుతుంది కానీ డిఎస్సి వదలడం లేదు మాకు. కానీ ఇప్పుడు డిఎస్సి వదలకుంటే మేము ఓట్లు వేయం జగన్ గారికి. ఖచ్చితంగా ఇరవై మూడు వేల పోస్టులతో డిఎస్సి వదలాలి మాకు.
ప్రస్తుతము డిఎస్సిని విడుదల చేయకపోవడంతో తమంతా రోడ్డున పడ్డామని, ఉపాధి అవకాశాలు కల్పించలేని ప్రభుత్వము ఇక ఎందుకు అని ఇలాంటి ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే ఉన్నాయని చెప్పి వచ్చే ఎన్నికల్లో తమ నిరుద్యోగ యువతంతా ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఆ నిరుద్యోగ యువత హెచ్చరిస్తున్నారు. కెమెరా.